హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే లలితాదేవి పారాయణం పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జరుగుతుందన్నమాట. సో ఆ వీడియో నేను మీతో షేర్ చేయాలనుకుంటాను. సో ఫస్ట్ అయితే మేము ప్యాకింగ్ స్టార్ట్ చేసుకున్నామన్నమాట. ఎందుకంటే పారాయణం చేయడానికి 70 మంది వస్తున్నారు. వాళ్ళందరికీ మనం తాంబూలం, ఫ్రూట్స్ ఇవన్నీ ఇవ్వాలి కదా, ఆ ప్రిపరేషన్ అన్నమాట ఇది. అండ్ ఇది వచ్చేసి అమ్మవారికి డెకరేషన్, ఫ్లోరల్ డెకరేషన్ అయితే చేద్దామని అనుకున్నాము. పెద్దనాన్నగారు అయితే చాలా కష్టపడి పాపం అవన్నీ సెట్ చేశారు. వీళ్ళంతా కలిపి లైటింగ్స్ ఇవన్నీ పెట్టుకుంటూ, ఇంకా ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి నేను చెల్లి కంప్లీట్ చేసామన్నమాట. పెద్దనాన్నగారు అట్లా అలా పట్టుకునే ఉన్న 2 అవర్స్ పట్టింది కంప్లీట్ అవ్వడానికి. ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని చాలా భయపడ్డాము. సో చూసారు కదా, బయట డెకరేషన్ వాళ్ళు చేస్తే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే వచ్చిందన్నమాట.
సౌందర్యమావం బృహన్న తభ్యసభ్యమావం సౌభాగ్య శృంగారమావం దివ్య భూషణ సంతోషమావం పారిజాత గుణాధిపదాభ్యమావం సుభద్రా శంకాచరణేమావం కామకోటి మహాపదమావం శ్రీకంఠ నేత్ర కుంజమావం సచామృతమావాలి రాజమావం భూకేశాలింగనాద్భుతకాంగేమావం అనంగ జనకాపాంకృష్ణేమావం బ్రహ్మోపేంద్ర శిరోమావం శచముక్షావరోధోమావం నిరాజ బ్రహ్మాండమావం అమృతాయ మహాశస్సముదేమావం ఏకాదశాంబరాదాయ సనకాయ సమారాజవాద్యమావం దేవ.
అండ్ బయట చూసారా, రాధాకృష్ణుల దగ్గర ఇలా లైటింగ్ అయితే పెట్టారు. చూడడానికి ఎంత ప్లెజెంట్గా ఎంత కూల్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. అండ్ ఫొటోస్లో అయితే చాలా బాగా కనిపించింది. సో మనం పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి కూడా ఇలా డెకరేషన్ చేసి ఎంత అంగరంగ వైభవంగా చేసుకుంటేనే కొంతమందికి సాటిస్ఫాక్షన్ వస్తుంది. అందులో పెద్దనాన్నగారు కూడా ఈ టైప్ అన్నమాట, ఏది సింపుల్గా చేయరన్నమాట. చేసే పూజ చాలా పర్ఫెక్ట్గా అందంగా అందరినీ పిలుచుకొని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఈ పిచ్చి నాకు కూడా ఉంది, నేను కూడా అంతే. డెకరేషన్ ఏదైనా సరే అంటే నార్మల్గా పూజ చేస్తే నాకు అంత సాటిస్ఫాక్షన్ రాదు. చాలా గ్రాండ్గా డెకరేషన్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ అమ్మవారు చూసారా ఇక్కడ ఎంత అందంగా ఉన్నారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఒక్కొక్కరు పూజ చేస్తారు కానీ నాకు కళ ఉండదు. కొంతమంది ఇంట్లో ఏదైనా అడుగు పెట్టగానే తెలిసిపోతూ ఉంటుంది అనమాట, భలే చేశారు పూజ, ఎంత కళగా ఉంది అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఈ వీడియో అయితే ఫైనల్గా అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్గా అమ్మవారికి హారతి ఇచ్చేస్తే మనం పారాయణంలోనికి వెళ్ళిపోవచ్చు. ఎవరు మిస్ కాకుండా అయితే చూడండి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాం సమర్పయామి. ఆచమని ఓం హిరణ్యపాత్రమదోహ పూర్ణం ధారీమరవ్యాసానేతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం వర్మే ఆచరు అభిగౌసౌర్యాయాచ్య సర్వసర్వైషాంధాతా ప్రార్థ సంకీర్తనా సుమంగళ్యం ససంలేవాయో శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా తిరుపతి దేవతాశ్చ దేవి నమః. ఆనందాది కర్పూర మంగళ దివ్య వైభవని రాంజనము సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర దేవతాభ్యమారు నీరాంజనము సమర్పయామి. మీరు కడగద్దు అందరూ చూపిస్తారు. దేవతాభ్య నమస్కారం సమర్పయామి.
శివ పంచాక్షరి. భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నమః శివాయ. ఓం నమః శివాయ. మందాకిని శైల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార పుష్ప పుష్పసూజితాయ తస్మై
నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ
దక్షధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ
వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ శంభాక వైశ్వానరలోచనాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ వినాయకాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పంచాక్షరమిదం
పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
పార్వతీ.
హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
అండ్ పూజ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందన్నమాట. ఇంకా లాస్ట్లో అందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని అక్షింతలు వేసుకుంటారు కదా, నేను కూడా దండం పెట్టేసుకున్నానండి. అందరికీ మంచి జరగాలి అండ్ నాకు కూడా మంచి జరగాలని చెప్పేసి. అండ్ ఫైనల్గా పంతులు గారికి వెళ్ళే ముందు తాంబూలం దక్షిణ ఇస్తాం కదా, ఇచ్చేసి పెద్దమ్మ పెద్దనాన్నగారు అయితే ఆశీర్వాదం తీసుకున్నారు. పంతులు గారు చెప్తున్నారు అన్నమాట, మీరు ఎప్పటి నుంచి అనుకుంటున్నారు చూసారు, అమ్మ అనుగ్రహం కలిగి మీరు ఇప్పటికే చేయగలిగారు అని చెప్పి చాలా హ్యాపీ అయిపోయారు వాళ్ళు. అండ్ తను మా చిన్నమావయ్య మాట, మాల వేసుకున్న వాళ్ళు శివుడితో సమానం కదా, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు. అండ్ వచ్చిన వాళ్ళందరికీ అయితే మేము ఫుడ్ బయట వెజ్ కాబట్టి కార్తీక మాసంలో ఫుడ్ ఆర్డర్ చేసాము. వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ పెట్టాము, ఇడ్లీ, వడ.
అండ్ ఉప్మా కలిపి టిఫిన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ చాలా వర్షం వచ్చింది, అనుకోకుండా ఆ టైంకి సడన్గా ఆగిపోయింది. అదేనేమో దేవుడి కరుణ అంటే. అందరికీ ఇంకా బయటనే ఫుడ్ చైర్స్ అన్నీ వేసేసి ఫుడ్ కూడా పెట్టేశాము. మేము కూడా తినేసి ఇంకా లాస్ట్లో ఇంకా వెళ్ళిపోయేటప్పుడు కొంతసేపు బ్యాచ్ అంతా కలిసాం కదా, కొంతసేపు అట్లా అట్లా ఏవో ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఒకే ఊర్లో ఉంటాం కానీ కలవడం అనేది కొంచెం రేర్గా అవుతూ ఉంటుంది కదా, అందుకే ఎక్కడ లేని ముచ్చట్లన్నీ మా దగ్గరే ఉంటాయి. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి, డెకరేషన్ ఎలా ఉంది, పూజ ఎలా జరిగింది, మీకు నచ్చిందా లేదా, మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే సో కొంచెం హ్యాపీ ఉంటుంది. నేను ఇది ఆల్రెడీ చెప్పాను, బట్ కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు.